అండ్ నెక్స్ట్ నా టీం గురించి చాలా క్లుప్తంగా చెప్తాను, ఎందుకంటే ఆ, ఈ సినిమా తాలూకు సక్సెస్ ఈవెంట్లో ఇంకెక్కువ డీటెయిల్డ్గా మాట్లాడతాను. Okay, Sailesh is my boy and నేను ఫస్ట్ నుంచి చూస్తున్నా. Sailesh భయాలు తెలుసు, Sailesh బలం తెలుసు, Sailesh వీక్నెస్ తెలుసు, నాకు అన్నీ తెలుసు. అండ్ తనలో ఉన్న స్ట్రెంగ్త్ తను ఇంకా పూర్తిగా ఎక్స్ప్లోర్ చేశాడని నేను అనుకోవట్లేదు. కానీ తన స్ట్రెంగ్త్ తాలూకు ట్రైలర్ మాత్రం మీరు మే ఫస్ట్కి చూస్తారు గ్యారంటీగా. ఓకే, అండ్ చాలా ఎంజాయ్ చేశాను, చాలా దగ్గర ప్రతి విషయం మాట్లాడుకుంటూ. అండ్ తను తన తర్వాత మాట్లాడదాం తర్వాత మాట్లాడదాం యాక్చువల్లీ ఆపుతాను ఇప్పుడు నీ గురించి అనవసరంగా చెప్తే బిల్డప్ అనిపిస్తుంది. And Sanu sir my favourite. And Sanu గారు జెర్సీ చేశారు నాతో, శ్యామ్ సింగ రాయ్ చేశారు, హాయ్ నాన్న చేశారు. అండ్ ఇప్పుడు హిట్ త్రీ ట్రాక్, ముందు చెప్పిన పేర్లు బట్టి మీకు ట్రాక్ రికార్డ్ గురించి ఒక క్లారిటీ వచ్చేసి ఉంటుంది. సో అండ్ సాను సార్ అంత నాలుగు డిఫరెంట్ జానర్లు చేసి అంత క్వాలిటీ ప్రోడక్ట్ ఇచ్చి తన వర్క్ ఏదో హైలైట్ అవ్వాలని కాకుండా ఒక కథకి ఏం కావాలని ఆలోచించే ఒక గొప్ప D O P. Thank you so much Sanu sir. And మా ఎడిటర్ కార్తికేయ గారికి, కార్తిక్ శ్రీనివాస్ గారికి, అండ్ మా మా ఆర్ట్ డైరెక్టర్ గారికి, మా టీం అందరికీ కూడా special thanks. And Mickey Mickey చాలా కష్టపడ్డాడు ఈ సినిమాకి. అమెరికా నుంచి లాక్కొచ్చాం, రోజు అసలు గొడ్డు చాకరీ చేయించాం మిక్కీతో. మొన్నే బాగా ఫీవర్ వచ్చేసి వర్క్ చేయలేని పరిస్థితిలో ఉంటే సరిపోదా శనివారంలో ఇలా లేపి ట్యాబ్లెట్ వేస్తా కదా, అలా లిటరల్గా Mickey J Meyer లేపి Sailesh ఇంటి నుంచి రసమన్నం తీసుకొచ్చి తినిపించి మరీ లేపి వర్క్ చేయించాం. అండ్ ఇప్పుడు కూడా ఇంకేదో బెటర్ చేయాలి, ఇంకేదో బెటర్ చేయాలని తను వర్క్ చేస్తూనే ఉన్నాడు. సో అందుకే ఈవెంట్ మిస్ అయ్యాడు. Thank you so much Mickey.